లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని మంత్రి నారాయణ తెలిపారు. తిరుపతి ఐఐటి కాలేజీలో 8వ ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ 2025లో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగే సెమినార్కు దేశంలోని వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారని తెలిపారు. నిర్మాణ రంగంలో వృధా టైంని తగ్గించడంతో పాటు మనీ సేవింగ్ అంశాలపై లీన్ కన్స్ట్రక్షన్ పనిచేస్తుందని ఆయన తెలిపారు.
Generated in this part of the state, but getting
Something every citizen appreciates. Lean practices also support our goals of building urban infrastructure that is efficient.
Hong Kong. Leonard, a France-based company. Vinci is the sponsoring body, world's largest construction company, promoting construction mobility startups. Lab Ventures from
Startups.
Fintech, agri-tech, biotech, and all of this. That is the changes required.
This constellation, satellite constellation, the number of available channels, the accuracy will vary, sir. So as much as systems, we have launched our own satellites into the space and we are getting
GM Pillai.
This is the reflectometer
Construction యాక్టివిటీలో అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానీ, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేదంటే ఎనీ కన్స్ట్రక్షన్లో వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు, టైం కావచ్చు, quality, quantity and time, rework వాటిని మినిమైజ్ చేయటం ఎట్లా, పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి, పబ్లిక్ ఇన్ టైంలో సర్వీస్ని ఎలా డెలివర్ చేయాలి, డిలే ఎలా కాకుండా చూడాలి, చేసిన వర్క్ని మళ్ళా చేయటం, కన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ పగలగొట్టి కాకుండా ఒక సిస్టమేటిక్గా వెల్ ప్లాన్డ్కి యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ వచ్చేస్తుంది. దానికి ఐఐటి తిరుపతి యాక్చువల్గా దానికి హోస్ట్ చేసి దీని మీద చేస్తుంది. అంటే ఈరోజు పార్టిసిపేట్ చేశాను. వారితో యాక్చువల్గా ఫర్దర్గా డిస్కస్ చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా మున్సిపల్ అండ్ అర్బన్ యొక్క దీంట్లో కూడా అనేక వర్క్స్ జరుగుతున్నాయి. ఆ వర్క్స్లో కూడా యాక్చువల్గా వీళ్ళ యొక్క సర్వీస్ని ఎలా తీసుకోవాలనేది ఫర్దర్గా డిస్కస్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది. దానికి పైలట్ ప్రాజెక్ట్గా ఒక అసైన్మెంట్ తీసుకొని చేసి సక్సెస్ చేసి దాన్ని అన్ని వర్క్స్కి దాన్ని మల్టిప్లై చేయడం జరుగుతుంది.
Started in 2008. అంటే మన in the concept of lean manufacturing అది టొయోటా నుంచి వచ్చింది 1980స్లోని 90స్లో. How to reduce waste, how to improve throughput, ఆ ప్రాక్టీసెస్ కన్స్ట్రక్షన్లోకి తీసుకొచ్చి How do we implement it? ఇంటర్నేషనల్గా there's a group called International Group for Lean Construction, annual conference run చేస్తారు. సో ఆ కాన్సెప్ట్స్ ఇండియాలోకి ఎలా తీసుకొద్దామని చెప్పి 2008లో some of the industries, leading industries, అలాగే అకాడమియా నుంచి ఐఐటి మెడ్రాస్ వీళ్ళు we came together and created this Institute for Lean Construction Excellence. మా ఎస్టిమేట్లో కన్స్ట్రక్షన్లో there is at least minimum 20-25% wastage, if not more. Wastage అంటే అందరూ ఏమనుకుంటారు, అక్కడ కొంచెం సిమెంట్ వేస్ట్ అయింది, స్టీల్ వేస్ట్ అయింది, చెక్క ముక్కలు వేస్ట్ అయినాయి. వేస్టేజ్లో 7 to 8 varieties of waste we talk about. ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్నాడంటే వాడు అక్కడ నుంచి ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే 50% of the workers are not work at given point of time. ఎందుకు వాడు వర్క్ చేయట్లేదు? మీరు అనలైజ్ చేస్తే 80% ప్రాబ్లమ్ is management. వాడికి ఫ్రంట్ లేదు. ఇప్పుడు వాడు ప్లాస్టర్ చేయాలంటే వాల్ కంప్లీట్ అవ్వాలి, మేసన్ కంప్లీట్ చేయాలి. సో వీడు వెయిట్ చేస్తున్నాడు. లేకపోతే మెటీరియల్స్ ఇష్యూ లేదు, లేకపోతే ఇన్స్ట్రక్షన్ సరిగ్గా లేవు, లేకపోతే మెటీరియల్స్ ఎక్కడో ఉన్నాయి. That is one kind of all these are waste. Bricks పట్టుకొచ్చి ఎక్కడో కార్నర్లో సైట్లో డంప్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అది మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఎక్కడ పెట్టాలో డైరెక్ట్గా అక్కడ పెడితే మనకి వేస్టేజ్ ఉండదు. అలాగే 8 different kinds of waste ఉన్నాయి. అవన్నీ ఎలాగా కంట్రోల్ చేయాలి, అలాగే number of tools and techniques they have developed over time, how to pull. ఇప్పుడు ప్లానింగ్ ఉందంటే పైన ఇంజనీర్లు చేస్తారు, బట్ యాక్చువల్లీ ఆ కన్స్ట్రక్షన్, ఆ కాంక్రీట్ పూర్ చేసేవాడు, ఆ వెల్డింగ్ చేసి వాడికి తెలుసు ప్రాబ్లమ్స్ ఏంటో. వాళ్ళని కూడా ప్లానింగ్లో ఎలా ఇన్వాల్వ్ చేయాలి, దానికి టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ చాలా డెవలప్మెంట్లో కాన్ఫరెన్స్లో both government representatives, industry representatives and academia brought together. ఇది 8th conference, and we are very honoured that మన మినిస్టర్ గారు వచ్చారు, because AP is lot of construction infrastructure development అవుతుంది. Even if you can save 10%, it is a big gain by using these tools and techniques. So ILC, IITs, నిక్మారు ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కలిపి we can do training programs, sensitize people and implement some of these programs. We're looking forward to that. Thank you.